అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం మేక కైమా అయితే వండుకుందామండి. మీ భాషలో అయితే కీమా అంటారు, నేను కైమా అంటున్నాను. కావాల్సినవి రెడీ చేసుకుందాం. పావు కేజీ కైమా, రెండు ఉల్లిపాయ ముక్కలు, అప్పటికప్పుడు ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా ముద్ద. ఈ నీళ్ళన్నీ లాగే వరకు మనం వేపుకోవాలి. నీరన్నీ లాగేసినాయి కదా, తీసేద్దాం. కైమా వేసాం కదా, మసాలా, ఉప్పు, కారం కూడా వేసుకుందాం. ఒక కేపు వేపి నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు అయితే పోసుకున్నాం, కైమా ఉడకాలి కదండి, అందుకు మూత పెట్టేసుకుందామా. దగ్గర పడుతుంది కాబట్టి సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు రెడీ అయిపోయింది, దింపేసుకుందామా. చూశారు కదండి, కైమా కూర రెడీ అండి. ఇందులోని కొత్తిమీర ఏమి వేయట్లేదో అనుకుంటున్నారా? బారింత్రాలకి అలాగే జ్వరం వచ్చిన వాళ్ళకి కొత్తిమీరలు వేసి చల్లి పెట్టరండి. సరేనండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.